విద్యార్థులు కష్టపడి చదివి తల్లిదండ్రులకు మరియు గురువులకు మరియు జిల్లాకు మంచి పేరు తీసుకురావాలన్నారు. హాస్టల్కు చేరుకుని హాస్టల్లో విద్యార్థుల్ని పలకరిస్తూ ముఖాముఖి విద్యార్థులతో మాట్లాడుతూ వారి రోజు వారి దినచర్యను విద్యార్థులు అడిగి తెలుసుకున్నారు. మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించడం జరుగుతుందా అని విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ వంటగది, స్టోర్ రూమ్, కూరగాయలు, బియ్యం నిల్వ ఉంచే స్థలాల్ని, గదులను, పరిసరాలను పరిశీలించారు. అదేవిధంగా విద్యార్థులతో మమేకమై మాట్లాడి వారి అభ్యసన సామర్థ్యాల్ని పరీక్షించి చక్కగా చదువుకొని ఉన్నత విలువలతో తమ లక్ష్యాల్ని సాధించాలని తెలిపారు. స్టడీ అవర్స్ అనంతరం విద్యార్థులతో కలిసి ముచ్చటిస్తూ బాగా చదువుకోవాలని, జీవితంలో ఎంచుకున్న మంచి బాటలో ప్రయాణించాలని, పిల్లల కలలు సాకారం కావాలని ఆకాంక్షిస్తూ వారికి గుడ్ నైట్ అని చెప్పి కలెక్టర్ నిద్రించారు.
నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు హాస్టల్ నిద్రలో భాగంగా ప్రతి నెల హాస్టల్కి రావడం జరుగుతుంది. హాస్టల్ నిద్రలో భాగంగా జిల్లా కలెక్టర్ నుంచి మొదలుకొని అందరూ తహసీల్దార్స్, జిల్లా అధికారులు అందరితో కలిపి ఎంపీడీఓస్ అందరం కలిసి కూడా ఈ హాస్టల్ నిద్ర కార్యక్రమాన్ని నేను జాయిన్ అయినప్పటి నుంచి ప్రతి నెల ఒకరోజు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నారాయణపూర్ ఎస్సీ హాస్టల్ రావడం జరిగింది. ఈరోజు ఆ ఎస్ఎస్సి పిల్లలంతా కూడా ఎల్లుండి ఎగ్జామ్కి వాళ్ళు చదవడం స్టార్ట్ చేశారు. సో వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ జిల్లా కలెక్టర్ తరఫున వాళ్ళకి ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి రాయటానికి ప్యాడు, తర్వాత పెన్సిల్స్, పెన్ను కావాల్సినటువంటి ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా వీళ్ళందరూ కూడా ఆ ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని, ఎక్కడ కూడా భయము లేకపోతే నేను రాయలేననేటటువంటి నెగిటివ్ ఆలోచన ఉంటే దాని ఇంపాక్ట్ ఎగ్జామ్స్ పై పడుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ జిల్లాలో ఒక వినూత్నమైన కార్యక్రమానికి వేకప్ కాల్, అదేవిధంగా ఎస్ఎస్సిలో ఎవరైతే మనకి టాప్ మార్క్స్ తెచ్చుకున్నటువంటి డెబ్బై నుంచి వంద మందికి సైకిల్ ఇస్తామన్నటువంటి కార్యక్రమాన్ని కూడా వీళ్ళు మనసులో పెట్టుకుని ఒక పాజిటివ్ స్పోర్టివ్నెస్ తోటి తీసుకొని హెల్దీ కాంపిటీషన్ చదవాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సంవత్సరం ఆ టాపర్స్ ఎలా ఉన్నా ఇప్పుడు నైన్త్ క్లాస్ చదివే వాళ్ళకి ఇది ఒక ప్రేరణ కావాలి. మనం ఇది మంచి మార్కులు సంపాదించి జిల్లాలో గుర్తింపు పొంది జిల్లా కలెక్టర్ ద్వారా సైకిల్ని పొంది వాళ్ళ తల్లిదండ్రులకు మంచి గౌరవం, సత్కారం పొందాలనేటువంటి ఒక ఆశ, ఆశయం అనేది నైన్త్ క్లాస్ విద్యార్థులు కూడా మొదలై వీళ్ళ యొక్క సమ్మర్లో హాలిడేస్లో కూడా కొంత భాగం చదువు కేటాయించి టెన్త్ క్లాస్ యొక్క సిలబస్ని కొంత పూర్తయ్యే విధంగా వారు కూడా చేయడానికి తోడ్పడుతుంది. దీనికోసమే ఈ కార్యక్రమాలను శ్రీకారం చుట్టాం. డెఫినెట్గా మంచి మార్కులతోటి ఇక్కడ ఉన్నటువంటి హాస్టల్ పిల్లలంతా కూడా పాస్ అవుతారన్నటువంటి నమ్మకం నాకు. Thank you.